ఇంకా pawan kalyan వాడిపోతాడు, వాడింటాం. ఆఖరి మరి కాకిని కొట్టి గద్దపాలన చేస్తాం కానీ ఆయన మాట వాడింటాం.
వడ్డించుకొని ఆకు అంతా వడ్డించుకొని ఉమ్మేసే రకాలు ఇవి. అది ఆకు వడ్డించిన తీసుకోవడం కాదు. నీకు దమ్ము ఉంటే సత్తా ఉంటే నువ్వు ఆకు వడ్డించి పెట్టావా జనాలకు ఎప్పుడైనా సరే. ఇప్పుడు వచ్చి ఉమ్మని మాట్లాడుతున్నావు నువ్వు.
రెండు చోట్ల ఓడిపోయాడు, రెండు చోట్ల ఓడిపోయాడు. పిఠాపురంలోని పద్దెనిమిది ఏళ్ళ నుంచి కాసు కాసు కట్టుకుంటాడు, కాసు కట్టుకుంటాడు.
ఆడు ఒకడు అన్నాడు pawan kalyan పట్టు ఉప్పటి బస్ స్టాండ్ అన్నాడు. ఏమన్నాడు? కష్టపడ్డ నాయకుడికి సీటు ఇవ్వండి, వేరే కులపోడు గురించి చూడొద్దు అన్నాడు. అలాగే ఏదో ఇవాళ పోటీ ఇక్కడ ఎలా చేస్తున్నాడు?
pawan kalyan pithapuram నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నట్లు ప్రకటించారు. ఈ ప్రకటన ఇప్పుడు పెను దుమారం లేపుతుంది. pithapuram నియోజకవర్గంలో టీడీపీ నుంచి టికెట్ ఆశిస్తున్న మాజీ ఎమ్మెల్యే వర్మ అనుచరులు ఒక్కసారిగా భగ్గుమన్నారు. pithapuram టీడీపీ ఆఫీస్ వద్ద ఆందోళనలు చేపట్టారు. ఫర్నిచర్ ధ్వంసం చేశారు. పోస్టర్లు, బ్యానర్లు అంతా కాల్చేస్తున్నారు. స్థానికుడైన వర్మకే టికెట్ కేటాయించాలని, లేకపోతే pawan kalyan గెలుపుకు సహకరించమంటూ వర్మ అనుచరులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇరవై నాలుగు గంటల్లోగా టీడీపీ అధిష్టానం వర్మకు టికెట్ కేటాయిస్తూ నిర్ణయం తీసుకోకపోతే వర్మను ఇండిపెండెంట్గా పోటీ చేయడానికి కార్యకర్తలమైన తామే ఒత్తిడి తెస్తామంటూ అనుచరులు అంటున్నారు. pithapuram నుంచే pawan kalyan పోటీ చేస్తున్నారని జనసేన కార్యకర్తలు ఆనందపడే లోపలే టీడీపీ నేతల నుంచి వస్తున్న నిరసనలతో తలలు పట్టుకుంటున్నారు.
ఆకు అంతా వడ్డించుకొని ఉమ్మేసే రకాలు ఇవి. అది ఆకు వడ్డించిన తీసుకోవడం కాదు. నీకు దమ్ము ఉంటే సత్తా ఉంటే నువ్వు ఆకు వడ్డించి పెట్టావా జనాలకు ఎప్పుడైనా సరే. ఇప్పుడు వచ్చి ఉమ్మని మాట్లాడుతున్నావు నువ్వు. ఏం దమ్ము ఉంది నువ్వు వచ్చి pithapuram పరిపాలిస్తావు నువ్వు? ఎవరు ఉదయం చూస్తాను వర్మ గారి తర్వాత ఎవరికి నిలబడడానికి వీలు లేదు. నిలబడనివ్వనేమో, నిలబడనివ్వము.
బహిరంగంలో కులపోడు చూడకండి, మన కులవాడ ఈ కులవాడ చూడకండి.
నిన్న కాక మొన్న ఉదయశ్రీ గారు వచ్చేసాడు ఇక్కడ. ఏం చేస్తాడు?
కష్టపడ్డ నాయకుడికే ఓటేయండి అన్నాడు.
బీసీలు లేరా?
ఇవాళ పెద్ద డైలాగులు కొట్టాడు, సినిమా డైలాగులు కొట్టాడు.
అందరికీ చేశాడు, అందరినీ చేశాడు.
మరి ఇవాళ ఎందుకు ఇక్కడికి వచ్చి సీటు కాస్తున్నాడు?
నీకు దమ్ము ఉంటే, ధైర్యం ఉంటే ఈ రోడ్డు మీద కాకుండా ఎక్కడెక్కడ తిరుగుతావు ఓట్లు అడుక్కో.
దమ్ము ధైర్యం ఒక మొగోడైతే, ఒక హీరోయిజం అయితే గాజువాకలో ఓడిపోయాడు, అక్కడే పోటీ చేసి నెగ్గించి రమ్మని. అది మొక్కతనం అంటే.
పౌరుషమైన వ్యక్తి అయితే నీ సత్తా ఉంటే నీకు నువ్వు గెలిచి చూపించు. ఒకటి సీట్లు లాక్కోండి ప్రయత్నం చేయకు. ఎంగిలాకులు తీసుకుని ఎదవ.
కష్టపడ్డ నాయకుడు వదిలేసి వేరే వాడు సీటు. కష్టపడ్డ నాయకుడు వదిలేసి వేరే వాడు సీటు ఇవ్వడం అంటే, ఆ, వాడు ఏ దానికన్నా వచ్చాడు? వాడి మీద ఎక్కడి నుంచో కష్టపడతాడు. అది సీట్ అది. ఆ రోజు.
కులపడి చూడొద్దు, లాడు చూడొద్దు, మా కష్టపడకే సీటు ఇవ్వండి. అయ్యా pawan kalyan మరి నువ్వు యాత్రలో చెప్పుకొచ్చాడు.
ఎక్కడి నుంచి పోటీ చేస్తాడు? రెండు చోట్ల ఓడిపోడు, రెండు చోట్ల ఓడిపోడు. పిఠాపురంలోని పద్దెనిమిది ఏళ్ళ నుంచి కాసు కాసు కట్టుకుంటాడు, కాసు కట్టుకుంటాడు.
అది అన్ని కులాల మాట, అన్ని కులాల మాట అని చెప్పు.
పొత్తులు పొత్తులు
అన్ని కులాల మాట అని చెప్పు.
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
ఇది మనిషి పొత్తులో పొత్తులో చంద్రశేఖర్ రెడ్డి మీద నెక్లా పోయింది pawan kalyan. pithapuram సాల్కొలవ పొత్తులో నెక్లా పోయింది pawan kalyan చంద్రశేఖర్ రెడ్డి మీద పొత్తులో నెక్లా పోయింది.
పక్క పెట్టు, పక్క పెట్టు, అది ఫోటో.
పద్దెనిమిది ఏళ్ళ నుంచి
ఇట్లా ఇట్లా వెనక్కి రా, వెనక్కి రా.
ఇవాళ ఎక్కడి నుంచి
ఈ దెబ్బతోటి ఈ దెబ్బ
పద్దెనిమిది ఏళ్ళ నుంచి pithapuram నియోజకవర్గంలో ఉన్నాడు. ఆడు ఏం చేస్తాడు? పవన్ కళ్యాణ్కి ఏం చేస్తాడు? దగ్గర శ్రీనివాస్కి
కష్ట కష్టపడిన వ్యక్తికి న్యాయం లేదు ఈ రోజుల్లో. కష్టపడిన
లోకల్ వర్మ, లోకల్ వర్మ.
వెనక్కుండండి, వెనక్కుండండి, వెనక్కు అమ్మ, వెనక్కుండండి, వెనక్కుండండి. లాగే. ఏ ఆ సందులో నుంచి వెళ్ళిపోమను.